అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మొన్న పెళ్ళికి వెళ్ళొచ్చి నైట్ ఇంటికి వచ్చామన్నమాట. వచ్చేసరికి యాక్చువల్గా మీకు ముందు వీడియోలో ఎప్పుడో షేర్ చేసినట్టున్నాను, బ్రహ్మకమలం మొగ్గలన్నీ వచ్చాయి ఒక్కసారిగాను. ఒక పది పద్నాలుగు మొగ్గలు వచ్చాయి, కానీ కొన్ని ఎండిపోయి పాడైపోయాయి అనుకుని అసలు నేను మళ్ళీ పెళ్లి సందడిలో పడి మర్చిపోయాను పూలు ఎప్పుడు పూస్తాయన్నది. ఆ రోజు ఎంటుకుని నైట్ ఇంటికి వచ్చేసరికల్లా బ్రహ్మకమలాలన్నీ విచ్చుకుని ఉన్నాయి. అసలు ఇంకా ఆనందానికి అవధులు లేవని చెప్పాలి అంతే. ఇంకా ఒక్కటేసారి ఇన్ని పువ్వులు ఒక చిన్న కుండీలో మొక్కకి, అది కూడా లక్కీగా వద్దామా రా, నేను ఆ రోజు నైట్ ఇంటికి వద్దామని అనుకోలేదు. పెళ్ళి అయిపోయింది, టూ ఎంతో టూ థర్టీ అయిందేమో ఇంటికి వచ్చేసరికి. అప్పటికి వాటి పొజిషన్ ఇది, అంటే అప్పటికే మ్యాక్సిమం విడిచికిపోయి మళ్ళీ అది తగ్గిపోతాయి అనమాట, వాటి సైజ్ తగ్గిపోతాయి. ఇంటికి వచ్చి చూసిన వెంటనే ఆ పట్టు చీరలతో అలాగే ఫస్ట్ వీడియో తీయాలనిపించింది, ఎందుకంటే మీకు కూడా చూపించాలనిపించింది. ఒకటే అంటే అంత పెద్ద పెద్ద పువ్వులు ఒకటేసారి విడుస్తున్నప్పుడు చూస్తే కళ్ళతోటి ఆనందమే వేరు అసలు. మా అమ్మగారు ఉంటే ఎంత సంతోషించేవారు అనిపించింది నిజంగా, ఎందుకంటే ఆవిడకి చాలా ఇష్టం ఇన్ని పూసాయంటే బ్లెస్డ్ భలే అని చెప్పని అనిపించింది, అంటే అనుకునేవారు అనిపించింది నాకు. అసలు ఎంత మంచి సువాసన అంటే నైట్ టైము. అప్పటికే నేను చెప్పానుగా, అంటే మ్యాక్సిమం అయిపోయాయి, కానీ లేట్ అయింది అనిపించింది. అప్పటికైనా ఉంటాయా ఉండవా, ఎందుకంటే శుక్రవారం రాత్రి శనివారం వెంకటేశ్వర స్వామికి ఈ రెండు ఇష్టమైనవి కదా బ్రహ్మకమలాలు, ఇద్దరికీ కలిపి పెట్టచ్చు అని అనుకున్నాను. కానీ ఇంక మరీ టూ థర్టీకి ఏం పెడతాను అని చెప్పని అప్పటికే బాగా అలసిపోయి ఉన్నాను అని చెప్పని శనివారం పెడదాం చక్కగా. శనివారం వెంకటేశ్వర స్వామికి ఏడు పువ్వులు ఇంచుమించుగా, ఏడు కొండల స్వామికి ఏడు పువ్వులు నట్టుగా పూసాయి. అవన్నీ కోసి ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్న ఎప్పుడవుతుందా పూజ గదులు ఎప్పుడు అలంకరణ చేద్దామా అన్నంతలో అనిపించింది. కోస్తూ ఉంటే కూడా భలే అనిపించింది, అయ్యో వదిలేసి ఉంటే పువ్వులు అవా అలా అయిపోయేవే, దేవుడు పాదాలకు చెందకు కూడా చేరేవి కాదు అని అనుకుని వెంటనే వెళ్ళి పెద్ద డబ్బా ఉంటే తీసుకొచ్చి అందులో పువ్వులన్నీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఉదయాన్నే చక్కగా మళ్ళీ గార్డెన్ చూసుకుంటే పువ్వులు కూడా బోల్డన్ని పూసే ఆ రోజు కూడాను. అంటే ఇవి ముద్ద మందారాలు కూడా పూస్తే ఒక్కొక్కసారి బాగా వచ్చేస్తాయి, లేకపోతే ఒకటి రెండు పూస్తాయి, ఒక్కొక్కసారి ఆరు ఏడు కూడా వచ్చేస్తాయి. మనకే ఇంకా ఫోటోలు సరిపోవు, అంటే పువ్వులు ఎక్కువైపోతాయి ఫోటోలు తక్కువైపోతాయి అన్నట్టుగా ఉంటాయి ఒక్కొక్కసారి. సరే గార్డెన్లో అయినా వదిలేస్తానులే పోన్లే చెట్లకి అందంగా ఉంటాయి కదా అని చెప్పని సరిపడా పువ్వుల కోసం మిగతా మాత్రం చెట్లకే ఉంచుతాను. ఎందుకంటే అప్పుడప్పుడు అటు వెళ్ళి ఇటు వెళ్ళి చూసుకున్నప్పుడు పువ్వులు అందంగా మన కంటికి బాగా అనిపిస్తాయి, ఒక ప్లెజెంట్గా అనిపిస్తుంది కదా అందుకని. ఎందుకంటే మా గార్డెన్ ఇష్టపడే వాళ్ళు చాలామంది నా సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి నేను ఏదైతే ఆనందాన్ని ఫీల్ అవుతానో అది కూడా మీకు వీడియో రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది అంటారు, అక్క మీ ఇంటికి రావాలంది, మీ గార్డెన్లో ఒకసేపు అలా తిరగాలనుంది, అలా పువ్వులన్నీ చూడాలనుంది, మాకు మీలాగా పూలు కోసుకోవాలనుంది, అలా పెంచుకోవాలనుంది అని పాపం నిజంగా చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉంటారు. అందరికీ మోస్ట్ welcome, మీరందరూ రావచ్చు, హ్యాపీగా చూడొచ్చు, మా గార్డెన్లో పూలు కూడా కోసుకోవచ్చు. నేను సంతోషంగానే హ్యాపీగా ఇస్తాను ఏదైనాను అడిగినా కూడాను, అదేం లేదు. అందునే సరదాగా మీకు పువ్వులు కూడా ఇవాళ షేర్ చేద్దాం అనిపించింది. ఒక్కొక్కసారి శుక్రవారం పూట తక్కువ వస్తూ ఉంటాయి, మిగతా రోజులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అంతే, పువ్వులు ఎప్పుడు వచ్చినప్పుడు అప్పుడు చక్కగా అదే రోజు భగవంతుడికి మంచిగా సమర్పించడం అంతేను.
ఇటుపక్క ముద్ద మందారాలు బాగా పూసాయి, అటుపక్క కూడా ముద్ద మందారాలు పూసాయి. ఏమీ లేనప్పుడు ఈ పింక్ పూలే మాకు ఆధారం. ఈ చిన్న మెజంతా పింక్ మందారం అయితే ఒక ముప్పై నలభై పూస్తూ ఉంటుంది తెల్ల పూలను. సో మిగతావి ఏం లేనప్పుడు అవే ఆధారంలా అనిపిస్తాయి పూల పూజ గదికి. ఫైనల్గా అయితే మా పూజ గది పువ్వులన్నీ ఇలా పూసాయి. మరి బ్రహ్మకమలాలు ఉదయాన్నే దేవుడి దగ్గర పెట్టాలి కదా, అప్పటికే డౌన్ అయిపోతున్నాయి సైజు, కానీ పర్వాలేదులే ఏ సైజ్ అయినా భగవంతుడికి పెట్టచ్చు అని అనుకున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం చూపించినట్టుగా నా రెండు అరచేతులు పట్టనంత పువ్వు ఒక్కొక్కటిను. మా పొ పొద్దున్నే చక్కగా శనివారం పొద్దున వెంకటేశ్వర స్వామికి, కింద వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవికి, అలాగే కింద ఉన్న ఇంకో వెంకటేశ్వర స్వామికి అన్నీ అలా సర్ది పూలన్నీ మొత్తం పెట్టి అలంకరణ అది చేశాను. మనసుకు తృప్తిగా అనిపించింది. ఇంతకన్నా ఇంక నేను ఏం చేయగలను స్వామి అని చెప్పని ఇవి మాత్రమే నేను సమర్పించుకోగలను. ఏవో పె పెరిగిన పెంచిన మొక్కల నుంచి నాలుగు పువ్వులు కోసి స్వామి పాదాల చెంతకు చేర్చగలం కదా మనం, అంతే అని చెప్పని ఆ రోజు వీడియో మీకు ఇప్పటికి షేర్ చేయగలిగాను. అందునే పెళ్లి హడావిడిలో పడి గృహప్రవేశం ఒకటి అయిందనమాట అక్క వాళ్ళది, పెద్ద అక్క వాళ్ళది నిన్న. సో ఇంతవరకు పెళ్లి హడావిడి అంతా అయింది, అలసటగా ఉంది బాగాను. మెమోరీ లా ఇబ్బంది వచ్చింది నాకు, ఎందుకంటే చాలా వీడియోస్ ఈ షార్ట్స్ రూపంలో తీసేసరికి కొత్త వీడియో అప్లోడ్ చేయాలంటే పాతవన్నీ నేను డిలీట్ చేయాల్సి వస్తుంది. అందునే ఫటాఫట్ one by one one by one ముందు మీకు షార్ట్స్ రూపంలో అయినా చెప్పి ఆ వీడియోని పోస్ట్ పోస్ట్ చేసేసి అప్పుడు డిలీట్ చేసుకొని కొత్త వీడియో అప్లోడ్ చేద్దాము అని చెప్పని కొంచెం టైం తీసుకున్నాను అనమాట. మరి శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఇంటి క్లీనింగ్ అందరూ మొదలు పెట్టేసే ఉంటారు. నేనైతే ఇంకా మొదలు పెట్టేది, పూజ గది అయిపోయింది కాబట్టి అమ్మాయి అని అనిపిస్తుంది. మ్యాక్సిమం ఎప్పటికప్పుడు ఇల్లు క్లీన్గానే ఉంటుంది కాబట్టి పర్వాలేదు, పై పైన చేసుకుంటూ ఉండొచ్చు. మొన్నే కబోర్డ్ బీరువా కబోర్డ్లు అవి కూడా సర్దాను కదా అని కౌంటర్ టాప్ని కొంచెం ఆర్గనైజ్ చేద్దాము అని అనిపించింది నాకు. ఎందుకంటే ఇల్లు ఎంత నీట్గా ఉన్నా కౌంటర్ టాప్ మీద మనం ఊరికే చాలా వస్తువులు పెట్టుకుని అదంతా నిండిపోయి అలా ఉంటూ ఉంటుంది కదా. నాకెందుకు నా కౌంటర్ టాప్ మీద అసలు ఏం కనపడకూడదు అనుకుంటాను. మరి నా మెంటాలిటీ అది. చాలామంది ఏమో అన్నీ పేర్చుకుని చక్కగా అలా డిజైన్ చేసుకుంటారు, కానీ నాకు విశాలంగా కౌంటర్ టాప్ మీద ఏం ఉండకూడదు, ఎక్కువ ఉన్నా కనిపించకూడదు. ఎందుకంటే ఒక నూనె డబ్బా పొడుగ్గా ఉండదు, ఒక నూనె డబ్బా చిన్నగా ఉండదు, ఇంకొకటేమో డికాక్షన్ ఇంకొకలా ఉండదు, పాలు పెరుగు గిన్నెలు ఇలా చాలా బయట కనబడుతూ ఉంటాయి కదా. ఇంకా ఏవో ఎక్స్ట్రా ఎక్స్ట్రా వస్తూ ఉంటాయి మధ్య మధ్యలోను. ఇవన్నీ కనబడితే బాగోదని అమెజాన్లో ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. ఒక బాక్స్. యాక్చువల్గా వుడ్ వర్క్ వాళ్ళతో కూడా మాట్లాడాను నేను, నాకు ఒక కౌంటర్ టాప్ మీద ఒక బాక్స్ చేసి ఇవ్వండి, ఇలా నేను డైలీ పర్పస్గా పెట్టుకోవడానికి పాలు పెరుగు, కాఫీ డికాక్షన్, కాఫీ గిన్నె, నూనె నెయ్యి ఇలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి నాకు ఒకటి చేయండి అని చెప్పాను అనమాట. వాళ్ళు చేస్తా అన్నారు, కానీ మళ్ళీ ఇంకా మా నైబర్స్కి ఎవరికో చేస్తూ ఉంటే పిలిచాము, ఇంకా వాళ్ళు రావట్లేదు అని చెప్పని అమెజాన్లో మామూలుగా చూస్తూ ఉంటే నాకు ఇది కనిపించింది బాక్సు. రివ్యూస్ చూస్తే కూడా చాలా బాగుంది. పైగా ఇదేంటంటే ఫోల్డబుల్ అంటే మనం హ్యాపీగా దాన్ని డోర్ని ఏంటంటే పైకి మనం లిఫ్ట్ చేసి లోపలికి మనం ఫోల్డ్ చేసేయచ్చు, మళ్ళీ కింద కూడా పెట్టుకోవచ్చు. అంటే నాకు ఇంకా సెట్టింగ్ ప్రాబ్లం కొంచెం ఫస్ట్లో ఎలా సెట్ చేయాలని తెలియలేదు, బట్ ఈజీ టు ఇన్స్టాల్, అదేమి అసలు కష్టమేం కాదు. మనకు మాన్యువల్ కూడా ఉంటుంది అక్కడ, చూసుకుని ఫైనల్గా అయితే ఇలా చేశాను. డోర్స్ అయితే చక్కగా ఇలా ఓపెన్ చేయడం, వెనక్కి క్లోజ్ చేస్తే వెనక్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ కావాలంటే ఎదురుగా తీసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకోవచ్చు. విడ్త్ బాగుంది, హైట్ బాగుంది. నా ప్లాట్ఫామే సరిపోతుందా సరిపోదా అని టెన్షన్ అనిపించింది. ఇప్పుడైతే మామూలుగా అయితే ప్లాట్ఫామ్ ఇలా ఉంటుంది, ఆ మూలన్నీ అలా పెట్టుకుంటాను. ఇప్పుడంటే సింపుల్గా ఉన్నాయి కానీ ఇంకా చేరుతూ ఉంటాయి, కాఫీ డికాక్షన్ అవి లేవు ఇంకాను. ఇవన్నీ కూడా ప్లాట్ఫామ్ అంతా కనబడుతూ ఉంటాయి కదా అని చెప్పని లేదు, కిచెన్ డీప్గా ప్లాట్ఫామ్ డీప్ క్లీనింగ్ చేయాలి అని ఫిక్స్ అయ్యి మొత్తం లిక్విడ్ అంతా వేసి స్టవ్ గట్టు అన్నీ జిడ్డు అయినా పట్టినా కూడా అంతా క్లీన్ చేసేసుకుని తళతళ మెరిసేలాగా అంతా చేసుకుని, యాక్చువల్గా బ్యాక్ సైడ్ వాల్ స్టిక్కర్ నేను వైట్ది అంటించాను కదా, అది ఒక సైడ్ అంటించాను, ఇంకో సైడ్ ఉంది అది అంటించాలి కానీ అవ్వనే అవ్వట్లేదు. ఇప్పుడు నేను చేయి పట్టుకుని అది ఫోను ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో క్లీన్ చేస్తున్నాను. కష్టం ఎవ్వరికీ రాకూడదు, యూట్యూబర్స్కి అసలు రాకూడదు. ఏంటంటే నా Tripod విరిగిపోయింది. Tripod లేక ఫోన్ పెట్టడానికి వీలు కాక సగం వరకు బాగానే వచ్చింది, సగం తర్వాత ఇంకా మొత్తానికి బ్రేక్ అయిపోయిందనమాట. అందుకని ఇంకా చేత్తో పట్టుకునే మొత్తం అంతా చక్కగా క్లీన్ చేస్తున్న కొద్దీ గ్రానైట్ మెరుస్తూ ఉంటుంది కదా, కిచెన్ గట్టంతా క్లీన్ చేసి అప్పుడు ఆ కబ్బోర్డ్ దాని మీద పెట్టి ఏమేమి పెట్టుకోవాలి దాంట్లోనూ, ఎలా ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా దాంట్లో ఇంకా ఏం వెయ్యాలని ఆలోచన లేదు ప్రస్తుతానికైతే. స్టవ్ అంతా గట్టు అంతా క్లీన్ చేసేసుకున్నాక నాకు రైట్ సైడ్లోనే పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది, అంటే తీసుకుని మనకి ఉదయాన్నే ఏ రకమైనవైనా తీసుకుని పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పని తీసుకెళ్ళి అక్కడ పెట్టాను అనమాట. లైట్ వెయిట్లోనే ఉంది, ప్లాస్టిక్కే కాబట్టి మనం హ్యాపీగా తోమేసుకోవచ్చు, మళ్ళీ క్లీన్ చేసేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. నా హైట్కి కూడా పైన నేను కబ్బోర్డ్ ఉంది కదా దానికి సరిపోతుందా సరిపోదా అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది హైట్ అయితేను. కావాలంటే ఇటు టర్న్ చేసుకోవచ్చు, అటు టర్న్ చేసుకోవచ్చు, ఎలా కావాలన్నా పెట్టుకోవచ్చు. బాగుంది అనిపించింది. ఏదో మినీ ఫ్రిడ్జ్లు ఉంటాయి చూసారా, బుల్లి ఫ్రిడ్జ్, అలా అనిపించింది. ఏదైనా కొత్త వస్తువు కొన్న తర్వాత ఫస్ట్ దానికి బొట్టు పెట్టి అమ్మవారిని ఎవరినైనా పెట్టాక అప్పుడే వాడుకుంటాము. సో లక్ష్మి కనక మహాలక్ష్మి అమ్మవారిది ఉంటే అది పెట్టి కుంకుమ బొట్లు ఒక రెండు మూడు పెట్టి, ఆ తర్వాత లోపల టిష్యూస్ ఉంటే అంటే డైరెక్ట్ ఏదైనా స్టిక్కర్ అంటిద్దామా లేకపోతే న్యూస్ పేపర్ వేసుకుందామా అని అనుకున్నాను, కానీ ప్రస్తుతానికైతే టిష్యూస్ వేసి పెడదాం అనుకున్నాను. కానీ టిష్యూస్ తోటి అయితే వర్క్ ఏమవ్వదు, మళ్ళీ మనం పెట్టిన వాటికి అతుక్కుని అవి బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత లేట్గా అర్థమైందనమాట, వీడియో అప్పుడు తెలియలేదు నాకు. అందుకని టిష్యూస్ వద్దు, ఏదైనా ఒక పేపర్ కానీ ఏదైనా ఒకటి మందంగా ఉండేది ఏదైనా శారీస్ కవర్స్ అవి వస్తాయి కదా, అలాంటివి అయితే ఎప్పటికప్పుడు తీసేసుకోవచ్చు, మళ్ళీ కడిగేసుకుని అదే మనం కావాలంటే పడేసుకోవచ్చు. అందుకని నూనె నెయ్యి డైలీ వేసుకునే నూనె నెయ్యి బౌల్స్ ఉంటాయిగా అవి, ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి బాగా అనిపించింది. అంటే లోతు కూడా చాలా ఉంది, అవన్నీ పెట్టక కూడా ఇంకా నా అరచేయంత లోతు ఉంది యాక్చువల్గాను. ఇంకా ఇంగు డబ్బా, పసుపు, మనం ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. కనిపి అంటే కనిపిస్తే బాగు అన్నవన్నీ కూడా కబోర్డ్లోకి వెళ్ళిపోతాయి, హ్యాపీగా అనిపించింది నాకు. కింద ఏంటంటే పాలు పెరుగు తోడుపెట్టిన తర్వాత అవి ఉంటాయి కదా గిన్నెలు అవిను, కాఫీ గిన్నె టీ గిన్నె ఏదైనా కొంచెం మనం ఇంకా మిగిలింది ఏమైనా ఉంటే పక్కన పెట్టుకుంటాం కదా, అలా ఉన్నా కూడా హ్యాపీగా రెండు మూడు గిన్నెలు చక్కగా పట్టేస్తాయి. ఒకవేళ పిల్లి టెన్షన్ ఉన్న వాళ్ళకి ఆ పిల్లి టెన్షన్స్ ఉండవు, ఏదైనా పడిపోతుందేమో ఒలిగిపోతాయేమో అన్న టెన్షన్ కూడా ఉండకుండా బాగుంటుందని అనిపించింది. సరదాగా మీకు కూడా షేర్ చేస్తున్నాను. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. బట్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది, నో డౌట్ అందులోను. ఇది ఇక్కడే కాదు, కిచెన్లోనే కాదు, కబోర్డ్స్లో కానీ ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు. ఏ ఏరియా ఏ రూమ్లోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వన్ లేయర్ కాస్ట్ వచ్చి సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఉంది. టూ లేయర్ వచ్చి థర్టీన్ హండ్రెడ్కి ఎంతకో నేను తీసుకున్నాను, ట్వెల్వ్ హండ్రెడ్కోను. త్రీ లేయర్ ఉంది, ఫోర్ లేయర్ ఉంది, ఫైవ్ లేయర్ ఉంది, అన్ని కంపార్ట్మెంట్స్ తోటి ఉంది. మనకి ఎంత సైజు కావాలంటే అన్ని ప్రకారం కూడా ఉంది. చెప్పానుగా Tripod విరిగిపోయేసరికి చేత్తో పట్టుకుని ఒక్కరోజు వీడియో చేయడమే నాకు చుక్కలు కనిపించినట్టు అయ్యింది. చెయ్యి ఏమో షేక్ అయిపోతూ ఉంటుంది, నేను తుడుస్తుంటే అది కూడా కెమెరా కూడా తుడుస్తున్నట్టే ఉందని. కానీ లేదు, ఇంక వెంటనే Tripod మళ్ళీ తీసుకోవాల్సిందే. యూట్యూబర్స్కి Tripod లేనిదే నడవనే నడవదు. అందుకని వెంటనే బుక్ చేశాను, నెక్స్ట్ డే కల్లా వచ్చేసింది అనమాట. సో ఇది Tripod, ఇది బాగుంటుంది. యాక్చువల్గా నేను ఛానల్ పెట్టిన కొత్తలో కొన్నది, త్రీ ఇయర్స్ పైన వచ్చింది నాకు Tripod. రెండోసార్లు కింద పడి మీద పడి విరిగి చివరికి ఇప్పుడు శిథిలావస్థకు వచ్చింది. ఇప్పుడు కొన్నది ఏంటంటే మొబైల్ పెట్టుకునేది బాగోలేదు, అందుకని నా పాతదే మొబైల్ పెట్టుకునే హోల్డర్ బాగుందంటే దాన్ని దీనికి పెట్టి మళ్ళీ సెట్ చేశాను అనమాట. ఫైనల్గా ఇది మీకు చెప్పాలనుకున్న వీడియో. నా కొత్త బాక్స్ కిచెన్ కౌంటర్ మీద పెట్టుకునేది ఎలా ఉంది ఏంటని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పండగ చీరలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.